యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉండటం అంటే చెడుతనమును విడిచిపెట్టడం అని మనం అనుకోవచ్చు. నేనేం చెడ్డ పనులు చేస్తున్నాను, అంతా బాగానే చేస్తున్నానే, నా పనులు కూడా సక్రమంగా పాటిస్తాను కదా అని అనుకోవచ్చు. కానీ మనం అనుకోకుండానే కొన్ని పొరపాటులు చేస్తాము. అంతా బాగానే ఉంది కదా అనుకునే మనమే కొద్దిగా తప్పు జరగంగానే అదే అపరాధ బాధ కలిగి కొంత సమయం వరకు కోలుకోలేము. అదే మనం ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉంటే ఆయనే మనం తప్పులు చేయకుండా కాస్తారు. మనం ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించేలా చేస్తారు. ఆ ప్రకారంగా మనం తప్పులు చేయక నీతిమంతులుగా జీవించవచ్చు అని వాక్యం చెప్తోంది. కాబట్టి మనం ఆయన నామమందు విశ్వాసం, భయభక్తులు కలిగి ఉంటే చాలు, మనం నీతిమంతులుగా ఎంచబడతాం. నీతి సూర్యుడు మనపై ప్రకాశిస్తాడు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సరళ భర్తను జాబ్ నుండి తొలగించారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న సరళ హార్ట్ పేషెంట్ అయిన తన తల్లికి ఈ విషయాలు ఏవీ తెలియనిచ్చేది కాదు. రోజు ఫోన్ చేసి మాట్లాడుతున్న తల్లికి రకరకాల వంటలు చేసుకున్నాము, అందరం బాగున్నాము అంటూ అబద్ధాలు చెప్పేది. ఒకసారి తల్లి నిన్ను పిల్లలను చూడాలని ఉంది, మీ ఊరికి వస్తాను అని ఫోన్ చేయగా సరళ భయం, టెన్షన్తో దేవుని ప్రార్థించసాగింది. దేవా, హార్ట్ పేషెంట్ అయినా నా తల్లి నా పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతే ఎలా నాయనా, ఆమె హార్ట్ పేషెంట్ నాయనా అంటూ ప్రార్థించగా తల్లి సరళ ఇంటికి వచ్చే రోజుకు ముందే దేవుడు ఆమె భర్తకు మునుపటి కన్నా గొప్ప జాబునిచ్చి ఆశీర్వదించారు. దాంతో సరళ ఆనందంతో దేవుని కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతోషంగా తల్లికి స్వాగతం పలికింది. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనంలో అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును గనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయునట్టు గంతులు వేయుదురు. సరళ దేవుని భయం కలిగి ఉంది, కానీ అబద్ధాలు చెప్పాల్సిన పరిస్థితి కలిగింది. సరళ అది ఎలా ఆపాలి అని ప్రార్థన చేసేది. ఆమె ప్రార్థన విన్న దేవుడు ఆమె ప్రార్థించినట్టుగానే ఆమె భర్తకు ఇంకా మంచి జాబునిచ్చారు. ఆమె చెప్పిన మాట నిజం అయ్యింది. మనం కూడా లోక సమస్యలకు భయపడవచ్చు, కానీ దాని నుండి బ్రేక్ ఫ్రీ అయ్యి మనం దేవుని నమ్మితే మన భయాలు మనలను ఇక భయపెట్టలేవు. కొవ్విన దూడలు గంతులు వేసినట్టు గంతులు వేయగలిగేలా సంతోషం కలుగుతుంది.
మనం దేవుని నామమందు భయభక్తులు కలిగి ఉంటే అదే మనకు చాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. మీ యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, మేము సంతోషంతో జీవించవచ్చు అని తెలిపినందుకు వందనాలయ్యా. మేము ఈ లోక కష్టాలు, వేదనలను బట్టి భయపడక అవి కేవలం తాత్కాలికమే అని గుర్తించేందుకు సాయం చేయండి. మీలో అన్నిటికీ విడుదల ఉంది అని గ్రహించేందుకు సాయం చేయండి. ఈ వాక్యం వింటున్న వారందరూ, ప్రార్థనలో పాల్గొనే వారందరూ మీ నామంలో అన్నీ సాధ్యమే అని గుర్తెరిగి మిమ్మనే తమ నిజరక్షకులుగా అంగీకరించేందుకు సాయం చేయండి. వారు ఈ లోకంలో విజయవంతులుగా జీవించేందుకు సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
మోషే తన జనాంగానికి బలమైన కోటగా మారి వారిని కాపాడుతూ పాలు తేనెలు ప్రవహించే దేశం వైపు నడిపించాడు. మరోవైపు చూస్తే దేవుని ఆత్మను కలిగిన సౌలు చేరివచ్చిన దావీదును ఉపయోగించుకోలేకపోయాడు, అవమానించాడు, ప్రాణభయంతో పారిపోయేలా చేశాడు. అయినా దేవుడు దావీదు పక్షాన ఉన్నాడు. దేవుని బలమైన దుర్గములో ఆయననే నమ్ముకుని ఉన్నాడు కాబట్టే దావీదు మహారాజు కాగలిగాడు. అంతకు మించి క్రీస్తుకు తండ్రి అని అనిపించుకోగలిగాడు.